Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదండి, దుబాయ్లో అయితే రెండు రోజుల నుండి విపరీతమైన వర్షం అనమాట. సో ఇదైతే మా బాల్కనీ పైనుండి తీస్తున్నాను చూడండి. ఉరుములు మెరుపులతో వర్షం అయితే వచ్చేసింది. ఒక రోజంతా పడింది, ఒక రోజు నైట్, అలానే ఇంకో నెక్స్ట్ డే అంతా కూడా పడింది. రెండు రోజుల వర్షానికి మొత్తం దుబాయ్ దుబాయ్ అంతా కూడా షేక్ అయిపోయిందండి. మొత్తం రోడ్లన్నీ ఇలాగా చెరువుల్లో అయిపోయి, రోడ్లన్నీ ఇలా మునిగిపోయి, కార్లన్నీ పైకి తేలిపోయి అసలు చాలా ఇబ్బంది పడిపోయారనమాట జనాలంతా. ఒక రెండు రోజులు నాలుగు రోజుల నుండి పిల్లలకి స్కూళ్ళు లేవు, ఆన్లైన్ క్లాసులు అవుతున్నాయి. అలానే పెద్దవాళ్ళకి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేశారు. ఆల్రెడీ డ్యూటీలకి వెళ్ళి ఉండే వాళ్ళు ఇరికిపోయారనమాట. సో మా వాళ్ళైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళకి వాళ్ళు కంపెనీ సపరేట్గా రూములు కూడా ప్రొవైడ్ చేసి రూముల్లోనే ఉన్నారు. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే వాళ్ళ హస్బెండ్స్ ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. రెండు రోజుల నుండి డ్యూటీ చేస్తూ మళ్ళీ అక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేసిన రూముల్లోనే ఉంటున్నారనమాట. అంత దారుణంగా తయారయ్యింది. జస్ట్ రెండు రోజులు కుండపోత వానకి దుబాయ్ అంతా కూడా ఇలా అయిపోయింది. ఒక్క దుబాయే కాదు, షార్జా, దుబాయ్, ఉమల్ క్వీను, ఎలైన్, అబుదాబి మొత్తం రోడ్లన్నీ కూడా మునిగిపోయాయి. సో స్టార్టింగ్ స్టార్టింగ్ వర్షం పడుతుంటే ఇక్కడ వర్షం అనేది చాలా రేర్గా వస్తుంది కాబట్టి మేమంతా చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట. సో మా పాప అయితే అంబ్రెలా పెట్టుకుని మరీ చూసుకుంటుంది వర్షాన్ని. ఇంకా చూస్తూ చూస్తుండగానే పెద్ద వర్షం అయిపోయి ఉన్నట్టుండి రోడ్లన్నీ కూడా మునిగిపోయాయి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను మీకు చెప్పాను, ఇక్కడ వర్షం పడిందంటే చాలు రోడ్లన్నీ కూడా చెరువులు అయిపోతాయి అని. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అన్నది లేదనమాట. ఎప్పటికప్పుడు వాటర్ ఇంకిపోయి అలాగా కిందకి వెళ్ళిపోయేటట్టుగా లేదు. అలా ఎక్కడ వాటర్ అక్కడ స్టాక్ అయిపోయి రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. నార్మల్ చిన్న చిన్న వర్షం వచ్చినా కూడా ఇక్కడ రోడ్లు అయితే చెరువులు అయిపోతుంటాయి. అలాంటిది నాన్ స్టాప్గా డే అండ్ నైట్ వాన కురిసేటప్పటికి మొత్తం రోడ్లే కాదంట, అసలు మొత్తం సిటీ అంతా కూడా నల్లకుల్లాలు అయిపోయింది. ఎయిర్పోర్ట్ కానీ మెట్రో స్టేషన్ కానీ ఎక్కడ కూడాను ఇలాంటి చిన్న చిన్న వెహికల్స్ కార్లు అయితే రోడ్ల మీద ఇంకా అసలు ట్రావెల్ చేయలేకపోతున్నాయి అనమాట. ఓన్లీ బస్సులు అవి మాత్రమే వెళ్తున్నాయి. అవి కూడా చాలా చోట్ల స్ట్రక్ అయిపోయాయి అనమాట. ఇదిగో చూడండి, బస్సులో కూడా వాటర్ ఎలా వచ్చేసిందో. ఇది మెట్రో స్టేషను. మెట్రో స్టేషన్ చూడండి, స్టేషన్లో కూడా ఇలా వాటర్ వచ్చేసింది అనమాట. బస్సుల్లోకి, కార్ల్లోకి ప్రతి చోట కూడా వాటర్ ఇలా ఉంది. వాటర్లో అందరూ జలకలు ఆడుతున్నట్టుగా నడుస్తున్నారు. రోడ్లు అవి చూడండి ఎలా ఉన్నాయో, అసలు రోడ్డు ఉందా ముందుకి గొయ్యి ఉందా కూడా తెలియదు అనమాట. అలా అయిపోయింది. సిగ్నల్స్ ఏరియా మొత్తం కూడా ఇలా అయిపోయింది. ప్రతి చోట ఇలానే అయిపోయింది. యాక్చువల్గా నేను నార్మల్ టైంలో చూపిస్తూ ఉంటాను కదా, రోడ్లు చాలా నీట్గా ఉంటాయి, క్లీన్గా ఉంటాయి ఇక్కడ అని. సో ఆ రోడ్లన్నీ కూడా ఇలా వరదలో మునిగిపోయాయి అనమాట. ఇక్కడ వీళ్ళు వచ్చేసి రోడ్లని చాలా నీట్గా అలంకరిస్తారు. చక్కగా మంచి మంచి పూల మొక్కలు పెట్టి కలర్ కలర్ పూలు పూలతో రోడ్లు చూస్తే చాలా ముచ్చట అనిపిస్తాయి. సో అవన్నీ కూడా ధ్వంసం అయిపోయాయి. చూస్తుంటేనే చాలా బాధగా ఉంది.
ఇంకా ఇక్కడ చూడండి, కార్ అయితే స్ట్రక్ అయిపోయింది, పాపం దాన్ని తోస్తున్నారు. చాలామంది డ్యూటీలకి వెళ్ళిన వాళ్ళంతా కూడాను డ్యూటీల్లో స్ట్రక్ అయిపోయారు. మళ్ళీ వాళ్ళ ఇంటికి రావాలంటే చాలా టైం పట్టింది. కొంతమంది ఇంటికి రాగలిగారు, కొంతమంది ఏ రాత్రికో కానీ రాలేకపోయారు. ఇంకా మొత్తం సిటీ అంతా కూడాను ఎలా అయిపోయిందో చూడండి ఒకసారి. కార్లన్నీ కూడాను ఏవో పడవలు తేలినట్టుగా తేలిపోయాయి అనమాట. కాగితంతో ఆడుకునే పడవల్లా తేలిపోయాయి. ఇంక ఇదంతా కూడాను మా ఇంటి చుట్టుపక్కల జరిగిన రోడ్డు ప్రవాహం అనమాట ఇదంతా కూడాను. సో మా కార్లు అయ్యి ఇక్కడే పార్క్ చేసుకొని పెట్టుకుంటాము. అవన్నీ కూడాను చూసారా ఎలా అయిపోయాయో. కాకపోతే ఇక్కడ గవర్నమెంట్ వచ్చేసి చాలా స్పెషలిటీస్ అనమాట. ఎంత వాన వర్షానికి కూడాను నెక్స్ట్ డేకి మొత్తం అంతా తగ్గిపోయింది, వర్షం ఏమీ లేదు. ఇక వెంటనే రోడ్లు అన్నీ కూడాను చాలా నీట్గా క్లీన్ చేసేసారనమాట. మళ్ళీ రిపీటెడ్గా డ్యూటీకి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అన్నట్టుగాను. సో ఇంకా మొత్తం వాన అంతా కూల్ అయ్యేటప్పటికి మా రోడ్లు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా రేపటికి అంతా ఇంకా మళ్ళీ వాళ్ళే క్లీన్ చేసేస్తారు, వాటర్ అది లేకుండా రోడ్లన్నీ మళ్ళీ ఎప్పటిలా నీట్గా చేస్తారనమాట. కాకపోతే రెండు రోజుల వానకి ఇలా అయిపోయింది కదా, ఇదే సిచ్యువేషన్ ఒక వారం ఉంటే మాత్రం దుబాయ్ అంతా మునిగిపోతుంది అనిపించింది. చాలా భయం వేసింది, ఎందుకంటే ఇదంతా సముద్రం ఏరియా కదా, కొంచెం ఇంకొంచెం ఏదైనా అయితే ఇంకా ఉంటుందా అన్నట్టుగా భయం వేసింది అనమాట. కానీ పడిన వర్షం మాత్రం చాలా గట్టిగా పడింది. ఎప్పుడు వర్షం పడినా అలా తిన్నగా స్ట్రైట్గా పడుతుంది అనమాట. ఇంకా వేరే వైపు అంటే మనకి మన ఇండియాలో వర్షం వచ్చిందంటే వలుపురు వచ్చేసి ఇంట్లోకి వచ్చేసి తుల్లుతూ ఉంటాయి కదా, అలా తుల్లదనమాట, స్ట్రైట్గా పడుతుంది. అది కూడా వీళ్ళు క్రియేట్ చేసుకొని కురిపించుకుంటారు. సో ఇప్పుడైతే ఇది న్యాచురల్గా వచ్చింది, చాలా గట్టిగా వచ్చింది. చూసారు కదా రోడ్లన్నీ కూడా ఎలా అయిపోయాయో.